Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మిమ్మును అనాథులనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను పద్నాలుగు పద్దెనిమిది. ఈ రోజున మీకు ఎదురైన శ్రమలు, ఇబ్బందులు, బాధలు, బంధకాలు బట్టి, మరి ఒంటరితనాన్ని బట్టి అయిపోయింది నా జీవితం, నన్ను అందరూ అనాథ చేసేసారు, నన్ను విడిచిపెట్టారు అనుకుంటున్నారా? కానీ దేవుడు అన్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడవను, నేను మీ యొద్దకు వత్తును అంటున్నాడు. హల్లెలూయా. శ్రమలో తోడుగా ఉంటానంటున్నాడు, మిమ్మల్ని విడిపిస్తాను, గొప్ప చేస్తాను అంటున్నాడు. కాబట్టి ఒంటరితనంలో, శ్రమల్లో, సమస్యలో కృంగిపోవద్దు. దేవుడు మన తోడుగా ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఇది నమ్మకం ఉంచండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాడు. స్తోత్రం దేవా. ఈరోజు యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము చేసినందుకు నీకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతమైనటువంటి మన ప్రభు విడుదల పొందుకోవాలి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.